చర్ల మండల పరిధిలోని తేగడ గ్రామంలో ప్రైమరీ స్కూల్ని ఇటీవల కాలంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ మండల నాయకత్వం సందర్శించడం జరిగిందని పార్టీ మండల కార్యదర్శి కొండా కౌశిక్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండల పరిధిలోని తెగడ గ్రామం ప్రైమరీ స్కూల్లో ఒక పెద్ద వృక్షం పూర్తి స్థాయిలో ఎండిపోవడం, విద్యార్థులు వాడుతున్న బాత్రూం వైపు పూర్తిగా ఒరిగిపోవడం కారణంగా ఆ చెట్టును తక్షణమే తొలగించాలని, దీనివల్ల పిల్లల ప్రాణాలకే ప్రమాదం పొంచి ఉందని స్థానిక అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగిందని అన్నారు. తక్షణమే అధికారులు ఈ సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఇటీవల కాలంలో మా సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ చర్ల మండల పరిధిలోని తేగడ గ్రామంలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్ని సందర్శించడం జరిగింది. అలా సందర్శించిన క్రమంలో ఆ స్కూల్లో ఒక చెట్టు వల్ల విద్యార్థులకు ప్రమాదం పొంచి ఉందని చెప్పి మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తక్షణమే అధికారులు ఏమాత్రం లేట్ చేయకుండా పిల్లల ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని ఆ యొక్క పొంచి ఉన్న ప్రమాదాన్ని తొలగించి వారి ప్రాణాలు కాపాడినందుకు అధికారులకు మేము పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు మా సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ ద్వారాగా తెలుపుకుంటా ఉన్నాం. ఇటీవల కాలంలో మా సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ చర్ల మండల పరిధిలోని తేగడ గ్రామంలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్ని సందర్శించడం జరిగింది. అలా సందర్శించిన క్రమంలో ఆ స్కూల్లో ఒక చెట్టు వల్ల విద్యార్థులకు ప్రమాదం పొంచి ఉందని చెప్పి మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తక్షణమే అధికారులు ఏమాత్రం లేట్ చేయకుండా పిల్లల ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని ఆ యొక్క పొంచి ఉన్న ప్రమాదాన్ని తొలగించి వారి ప్రాణాలు కాపాడినందుకు అధికారులకు మేము పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు మా సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీ ద్వారాగా తెలుపుకుంటా ఉన్నాం.